నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. Sankranti పండుగ అంటేనే రకరకాల ముగ్గులు. ఈ ముగ్గులు ఇంకా అందంగా ఉండాలని ముగ్గులు రంగులు వేస్తుంటాం కొనుక్కొచ్చి మరి. అయితే ఈ రంగులు కొనుక్కునే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితో తక్కువ ఖర్చుతో మనమే తయారు చేసుకోవచ్చు. ఈ రంగులు వేసుకోవటానికి చాలా బాగుంటాయి, చేసుకోవటం కూడా చాలా సింపుల్. ఇవి తయారు చేసుకోవటానికి కావాల్సింది బియ్యపిండి. ఇది మిల్లు పట్టించిన బియ్యపిండి, పొడిపిండి. ఇది ఎంత కావాలో అంత తీసుకోవాలి. రెండు చెంచాలు లేకపోతే మూడు చెంచాలు తీసుకొని దీంతో పాటు కొద్దిగా పసుపు తీసుకోవాలి. ఒక గిన్నెలో ఒక అర చెంచా సుమారు పసుపు, పసుపుతో పాటు కొద్దిగా సర్ఫు, మనము బట్టలు వాష్ చేసుకోవటానికి వాడుకునే సర్ఫ్ ఉంటుంది కదా, ఇది కొద్దిగా అర చెంచా పసుపు, అర చెంచా సర్ఫు, ఈ రెండు కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకుంటే ఇలా వస్తుంది కలరు, కొంచెము ఎర్రగా వస్తుందన్నమాట. ఇది ఒక రకమైన ఎరుపు. ఇట్లా కలుపుకోవచ్చు కలర్ రావటానికి. లేదంటే మన దగ్గర కుంకుమ ఉంటుంది కదా ఇంట్లో, కుంకుమ కలర్స్ కూడా కొన్ని షేడ్స్ ఉంటాయి, కొన్ని డార్క్గా ఉంటాయి, కొన్ని ఒక రకమైన ఎరుపు వస్తుందన్నమాట. రకరకాల కలర్స్. ఇది ఒక కలర్ అనమాట. ఇట్లా కొంచెము పసుపు సర్ఫు కలుపుకుంటే ఒక కలర్ వస్తుంది. ఇలా కలుపుకోవచ్చు. ఇంకా కలర్స్ డిఫరెంట్గా కావాలంటే కుంకుమ ఎలాగ ఇంట్లో ఉంటుంది కాబట్టి కొద్దిగా కుంకుమలో వాటర్ వేసుకుని అలా కూడా కలుపుకోవచ్చు. షేడ్స్ చాలా చేసుకోవచ్చు అనమాట. రకరకాల ఎరుపులోనే రకరకాల షేడ్స్ అనమాట. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి రంగు కరెక్ట్గా రాదు. మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే చాలు, అసలు కలరు మారిపోతుందనమాట. అంతా కలిసిపోయి డార్క్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మామూలుగా ఉంది కదా, మిక్సీలో వేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఈ కలర్ చేసుకోవచ్చు, పసుపు కొద్దిగా సర్ఫు వేసుకొని, లేదంటే కుంకుమ షేడ్స్ ఉంటాయి కదా అవి కూడా చేసుకోవచ్చు. మనకి రెండు మూడు రంగులు వస్తాయన్నమాట. ఈ రెడ్లో రెండు మూడు రంగుల వరకు మనం తయారు చేసుకోవచ్చు. తర్వాత బ్లూ కలర్ చేసుకోవడానికి బ్లూ ఉంటుంది కదా మనం బట్టలకు వాడుకునే ఉజాలా, ఇవి ఇది కొద్దిగా తీసుకొని దీంతో పాటు కొంచెం నీళ్ళు కలుపుకోవాలి. కలుపుకొని ఇది కూడా పిండిలో వేసేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే చాలు. కలుపుకున్నప్పుడు ఈ కలర్స్ చాలా లైట్గా ఉంటాయి అన్నమాట. అసలు నిజంగా ఇది కలరు వస్తుందా రాదా అన్నట్టుగా ఉంటాయి. కానీ కలుపుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేస్తే చాలు. ఎక్కువ కూడా తిప్పక్కర్లేదు, ఒక్కసారి అలా తిప్పేస్తే చాలు. కలరు నిండుగా చాలా డార్క్గా వస్తుందన్నమాట. ఇలా బ్లూ కలరు తయారు చేసుకోవచ్చు. తర్వాత వీటితో పాటు ఇంకా మనకి గ్రీను, ఆరెంజ్, లెమన్ ఎల్లో ఈ కలర్స్ కావాలంటే ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, వీటితో తయారు చేసుకోవచ్చు. ఇవి మనకి ఎలాగో ఇంట్లో ఉంటూనే ఉంటాయి. మనము ఏదైనా స్వీట్స్ చేసుకోవాలనుకున్నప్పుడు వాడుకుంటూ ఉంటాం కదా. కాస్ట్ కూడా చాలా తక్కువ, ఒక్కొక్కటి ఎయిట్ రూపీసు. ఇంట్లో ఎలాగో ఉంటాయి కాబట్టి వీటితో తయారు చేసుకోవచ్చు. ఇవి కూడా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. కొంచెము ఆరెంజు, కొంచెము లెమన్ ఎల్లో, కొద్దిగా గ్రీను, ఈ మూడు కూడా కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని ఇవి కూడా సేమ్ పిండిలో వేసేసుకొని కలుపుకుంటే మనకి కావాల్సిన కలర్స్ వస్తాయన్నమాట. మనం ఎక్కువగా వాడేది ఆ గ్రీన్ వాడుతూ ఉంటాము, కొంచెము ఆకులకి వాటికి డిజైన్స్ వేసుకోవడానికి బాగుంటుందని రెడ్ వాడుతూ ఉంటాము, ఇంకా బ్లూ వాడుతూ ఉంటాము, అలాగే లెమన్ ఎల్లో ఇవి ఎక్కువగా వాడుతుంటాం కదా. మనకి కావాల్సిన కలర్స్ ఇవి ఎక్కువగా వాడుతుంటాం కాబట్టి ఇంట్లో ఉండేవాడితో మనమే తయారు చేసుకోవచ్చు. ఇలా ఆరెంజ్ కలుపుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుని ఎండలో పెట్టేసుకుంటే చాలు. దీంతోపాటు లెమన్ ఎల్లో అది కూడా అంతే, కొద్దిగా వేసేసుకొని కలుపుకుంటే చాలు. ఇంకా మీరు కలర్స్ డిఫరెంట్గా రకరకాలు చేసుకోవాలంటే హోలీ కలర్స్ ఉంటాయి కదా, అవి ఏమైనా మిగిలిపోయినవి ఉంటే అది కొంచెం మనకి పౌడర్ లాగా ఉంటుంది, ముగ్గుల్లో వేసుకోవటానికి కరెక్ట్గా రాదు. అది కూడా మీరు కలుపుకోవచ్చు. కొద్దిగా పౌడరు వాటర్లో వేసుకొని తర్వాత ఈ వాటర్ పిండిలో కలిపి మిక్సీ పట్టుకుంటే చాలు. ఒక్కసారి తిప్పేస్తే అంతా కలిసిపోయి కలర్ డార్క్గా వస్తుందన్నమాట. ఇలా లెమన్ ఎల్లో గ్రీన్ తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇక మనకు కావాల్సిన కలర్స్ ఏవైనా సరే, ఇంకా మీకు డిఫరెంట్ కలర్స్ పింక్ ఇవి కావాలంటే కొద్దిగా అలా హోలీ కలర్స్ అవి చేసుకోవచ్చు. ఇంకా గ్రీన్ కావాలన్నా లేకపోతే బీట్రూట్ ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ వేసి గ్రైండ్ చేసుకొని మీరు కొద్దిగా ఆ కలర్ కూడా బియ్య పిండిలో కలుపుకొని అలా కూడా తయారు చేసుకోవచ్చు. రకరకాల కలర్స్ ఇంట్లో ఉండేవాడితోనే కొంచెం టైం తీసుకుని చేసుకోవచ్చు, పెద్ద పని కూడా ఏముండదు. అది చేసుకుంటే అంతా ఒక గంటలో అయిపోతుంది. మనం కొనుక్కునే పని లేకుండా చాలా బాగుంటాయి అన్నమాట కలర్స్. ఇలా మొత్తం నేను ఈ కలర్స్ చేసుకున్నాను. ఒకటేమో గ్రీను, ఆరెంజ్, అలాగే లెమన్ ఎల్లో, తర్వాత వచ్చేసి అన్ని కలర్స్ కలిపితే ఇది వచ్చిందనమాట. కొంచెం డార్క్గా ఉండేది, ఇది తయారు చేసుకున్నాను. తర్వాత వచ్చేసి బ్లూ, తర్వాత కొద్దిగా ఈ కలర్ వచ్చిందనమాట స్నఫ్ కలర్లో లాగా. తర్వాత డార్క్ గ్రీన్, కొంచెము డార్క్ కలర్ ఎక్కువ వేసి డార్క్ గ్రీన్ చేశాను. ఇవన్నీ కూడా ఇలా తయారు చేసుకుని కాస్త ఎండలో ఎండబెట్టుకోవాలి. అన్నీ కూడా ఎండలో ఆరితే మనకి పొడి పొడిగా వస్తాయన్నమాట. రెండు మూడు గంటలు ఎండలో పెట్టుకుంటే చాలు, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. రెండు మూడు గంటలు ఎండలో పెట్టుకుంటే ఇలా పొడి పొడిగా మనం బయట కొనుక్కున్న రంగులు ఎలాగైతే ఉంటాయో అలా వస్తాయన్నమాట. ప్రతి కలర్ అలాగే ఉంటుంది. తర్వాత కొద్దిగా జల్లెడ పట్టుకుంటే ఏమన్నా పలుకులు అవన్నీ ఉంటే అవి రాకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. టీ జాలీలో పెట్టుకోవచ్చు మీరు కావాలంటే, జల్లెడ లేకపోతే మనకు తీసుకున్నది కొద్దిగే కాబట్టి టీ జాలీలో కూడా మీరు ఇట్లా జల్లెడ పట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి ముగ్గుల్లో వేసుకోవటానికి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఒక గంటలో చేసుకోవచ్చు. ఒకవేళ కొనుక్కోవటానికి టైం లేనప్పుడు మనకి కావాల్సిన కలర్ అయిపోతే ఇలా తయారు చేసుకోవచ్చు. ఎవరు తెచ్చేవాళ్ళు లేనప్పుడు ఇంట్లో ఉండేవాడితో మనమే తయారు చేసుకొని చక్కగా ముగ్గుల్లో వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఈ కలర్సు.
తర్వాత ఇలా ముగ్గు వేసేసుకొని ఈ ముగ్గులో మనకి కావాల్సిన కలర్స్, ఆరెంజ్ కావాలంటే orange, lemon yellow, green, light green, dark green, ఇలా కొద్దిగా మీరు కలర్స్ చూసుకొని చేసుకుంటే చాలు. కొంచెము లైట్గా ఉన్నప్పుడు కొద్దిగా కలర్ కలుపుకొని వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఒకేసారి వాటర్లో కలుపుకొని మిక్సీ జార్లో వేసుకోవచ్చు. నేను మీకు క్లియర్గా తెలియటం కోసము కలిపి చూపించాను. మీరు ఇంత అవసరం లేదు, వెంటనే మిక్సీ జార్లో వేసుకొని మీరు ఒక్కసారి తిప్పేసుకుంటే చాలు. బియ్య పిండి కూడా మనకి ఎండిపోయిన తర్వాత పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట ముగ్గుల్లో వేసుకోవటానికి. తప్పకుండా ఇలా చేసుకోండి, తక్కువ టైంలో అయిపోతుంది, తక్కువ ఖర్చులో అయిపోతుంది, రంగులు కూడా చాలా బాగుంటాయి. ఈ రంగులు ఇలా డిజైన్ గీసుకొని ఈ డిజైన్ లోపల వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి డిజైన్స్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ ప్లేట్ల మీద కూడా వేసుకోవచ్చు. డిజైన్స్ నీట్గా వస్తాయి అన్నమాట. ఏ కలర్ కావాలో ఆ కలరు ఇలా వేసుకొని ఈ డిజైన్స్ బార్డర్లు వేసుకోవచ్చు, లేదంటే మధ్యలో ముగ్గు ఇలా వేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా కావాలంటే అలా ఈ రంగుల్ని వాడుకోవచ్చు. వేసుకోవటానికి జారిపోయి కొన్న రంగులు ఎలాగైతే ఉంటాయో అలా ఉంటాయన్నమాట. సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ రంగులు. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.